తర్వాత కోట్ల విజయభాస్కర్ రెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, ఎన్టీ రామారావు. నాకు తెలిసి మీరు చూసిన ప్రముఖ ముఖ్యమంత్రులు వీళ్ళే. వీళ్ళతో ఎలా అనిపించింది మీకు? ఎవరితో బెస్ట్ అనిపించింది, బెస్ట్ చీఫ్ మినిస్టర్?
మనం ప్రభుత్వం బయట ఉన్నప్పుడు, ముఖ్యంగా యువకులుగా ఉద్యమాల్లో ఉన్నప్పుడు మన ఆలోచన ఒక రకంగా ఉంటుంది. వచ్చి చూశాక మనకు వాస్తవాలు తెలిసాక మన ఆలోచన ఇంకో రకంగా ఉంటుంది.
Okay.
ఉదాహరణకి జలగం వెంగళరావు ముఖ్యమంత్రిగా ఉండగా నేను విద్యార్థిని, ఎమర్జెన్సీలో ముఖ్యమంత్రి ఆయన. నేను ఎమర్జెన్సీ ద్వేషిని,
Yes sir. అవును.
కరడుగట్టినటువంటి ద్వేషం నాకు ఎమర్జెన్సీ ఎంత దారుణం అని చెప్పి నా ఇప్పటికి కూడా నా నమ్మకం అది. కాబట్టి నా దృష్టిలో ఆయన విలను, ఎమర్జెన్సీ ముఖ్యమంత్రి కదా.
అవును.
ఆ రోజులో సంజయ్ గాంధీని రాష్ట్రానికి తీసుకురావటము, పెద్ద పెద్ద ఊరేగింపులు, ఆడంబరం, ఇవన్నీ చాలా మా అందరికీ వెకిలిగా అసహ్యంగా అనిపించాయి. ప్రజాస్వామ్యాన్ని చాలా నాశనం చేస్తున్నారని చెప్పాను. వెంగళరావు గారు నాకు చాలా ఆప్తమిత్రుడైనాడు. తర్వాత ముఖ్యమంత్రిగా నేను ఆయనతో పనిచేయకపోయినా కూడా జాతీయ స్థాయిలో మంత్రిగా చేశారు, పిసిసి అధ్యక్షులుగా చేశారు, ఒక సీనియర్ నాయకుడిగా.
ఓకే. మీరు అధికారం అయిన తర్వాత.
ఎంత అద్భుతమైన నాయకుడో నాకు ఆ పరిచయం నుంచి, అనుభవం నుంచి నాకు తెలుసు.
ఓకే.
నా దృష్టిలో తెలుగు నేల చూసిన అతి గొప్ప ముఖ్యమంత్రి జలగం వెంగళరావు గారు. అంత ముందు చూపు, నేర్పరితనం, లక్ష్య సాధన,
ఓకే.
సమర్థమైన వాళ్ళని నమ్మి వాళ్ళకి అధికారం అప్పగించడం, బాధ్యతలు అప్పగించడం, సరైన యజమాయిషీ చేయటం, ఆయనకు చనిపోయేదాకా తపన, మన రాష్ట్రం ఎట్లా కావాలి, మన రాష్ట్రంలో జరగాలి, మన రాష్ట్రం చనిపోయేదాకా.
సార్. ఓకే.
చనిపోవడానికి 2 రోజుల ముందు ఆయనతో ఆసుపత్రిలో 2 గంటలు కూర్చున్నాను ఆయన.
ఓ.
2 రోజుల ముందు చనిపోయే ముందు కూడా మన రాష్ట్రంలో ఈ ప్రాజెక్ట్ కావాలి, మన రాష్ట్రంలో ఈ పని జరగాలి, అదే తపన ఆయనకి. సో నా దృష్టిలో ఆయన నెంబర్ 1. ఇక మిగతా వాళ్ళు ప్రతి